పవిత్ర రంజాన్ సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు, ఎన్నో పనులున్నా ఈరోజు సింగరాయకొండ ముస్లిం సోదరుల్ని కలవాలని మన గౌరవ పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఈ మధ్య ఆరోగ్యం మొన్నే సర్జరీ అయిపోయి తొలి ప్రోగ్రాం మళ్ళీ మన సింగరాయకొండ రంజాన్.
సలాం అలైకుం. ఈరోజు సింగరాయకొండ మండలంలో పవిత్రమైన రంజాన్ మాసం సందర్భంగా ఇఫ్తార్ విందు కార్యక్రమానికి ఇక్కడ విచ్చేస్తున్న ముస్లిం సోదర సోదరీమణులందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా మీకు రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, పవిత్రమైన మాసం ఇది. ఈ మాసంలో మీరు జరుపుకుంటున్న ఈ పవిత్ర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన మంత్రివర్యులు శ్రీ డోలా బాల వీరాంజనేయ స్వామి గారు రావటం కూడా ఒక సంతోషమైన కార్యక్రమం అది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని దామచర్ల సత్య గారి ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ జరుపుతున్నారంటే వారికి ప్రత్యేకంగా కూడా అభినందనలు కూడా తెలుపుకుంటూ, వారు చెప్పినట్టుగా నాకు ఆపరేషన్ జరిగి 1.5 మాసం ఒక నెల అవుతుంది. ఒంగోలుకు వెళ్తున్నాం అనే ప్రోగ్రాంలో ఉన్నప్పుడు సత్య గారు ఫోన్ చేసి చెప్పారు, ఇట్లా ఈ విధంగా సింగరాయకొండలో నేను పోయిన సంవత్సరం కూడా రావటం ఇక్కడ వచ్చామన్నప్పుడు కూడా ఇఫ్తార్ విందు కార్యక్రమం అనేది కూడా జరగబోతుంది, మీరు వస్తే బాగుంటుంది అన్న తర్వాత ఇక్కడ రావటం జరిగింది. సంతోషమైన కార్యక్రమం ఇది. మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే, సింగరాయకొండ మాగుంట కుటుంబం అంటే ఎటువంటిది అనేది కూడా ఆ ఉన్న అనుబంధం, బంధం ఆ విధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి తీసుకొచ్చిన సత్య గారి పిలుపు మేరకు అనేది కూడా మీకు తెలుపుకుంటూ, మరొకసారి ప్రతి ఒక్కరికి రంజాన్ 2-3 రోజుల్లో కూడా రంజాన్ అనేది మనం ఈద్ ముబారక్ అనేది కూడా చెప్పుకునేదానికి సంతోషమైన విషయం అనేది కూడా తెలుపుకుంటూ, సింగరాయకొండ ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు ముందుగా కూడా తెలుపుతూ ఉన్నాను. Thank you.
भाई, हमारे मागुंटा साहब की तबीयत भी ख़राब है, ऑपरेशन करा लेकर है, थोड़ा उनके सेहत के लिए भी दुआ करें आप लोग। हमारे वास्ते बहुत मेहनत करते हैं और हमारे लिए हमारे गांव को तरक्की करने के वास्ते जो है पार्लियामेंट के अंदर भी जो है बहुत बातें करके जो हमारे यहाँ भी बहुत से ट्रेन रुकाने वाले भी हैं, तो उसके वास्ते उनके सेहत के लिए दुआएं करें। और हमारे मेहमान इकराम सत्या साहब और हमारे मिनिस्टर साहब जो आए हैं हमारे छोटी सी दावत को कबूल करके, इन लोगों का तहे दिल से शुक्रिया अदा करते हैं। और इसी तरह आने वाले हमारे गांव वाले और आजू बाजू वाले हमारे नियोजक वर्गम और बाजू के अतराफ वाले भी जो भी आए हैं उन सब का हम तहे दिल से शुक्रिया अदा करते हैं। और जो नौजवान हमारे संदानी भाई की बात और यज़दानी भाई की बात सुनकर जो है यहाँ के नौजवान साथी जो भी खिदमत करे हैं उन लोगों का भी जो है तहे दिल से शुक्रिया अदा करते हैं। हमारे साहब की मेहनत के ऊपर आजू बाजू गांव से भी जो है आ गए हैं मुलाकात के लिए। तो भाई ढकल लेना को इसमें जो है साहब की तबीयत भी थोड़ा ख़राब है, ढकल ले कर जो है एक के ऊपर जो है गिरना नहीं, आहिस्ता आहिस्ता से।
ఈ ప్రోగ్రాంకు వచ్చిన మన పెద్దలు ముఖ్యులకు అందరికీ శుక్రియా అని చెప్తున్నాను.